ముందుగా మన మొబైల్ అయితే ఆన్ చేసుకొని కాల్ సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయి అక్కడ 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, సెట్టింగ్స్ ఆన్ చేసేసి దాంట్లో కాలింగ్ అకౌంట్స్ అనే దాని మీద క్లిక్ చేసి మీరు ఏ సిమ్ అయితే యూస్ చేస్తున్నారో సిమ్ 1 సిమ్ 2 మీద క్లిక్ చేసి ఇక్కడ లాస్ట్లో ఉంది కదా అడిషనల్ సెట్టింగ్స్ అయితే ఆన్ చేయండి. ఇక్కడ కాల్ వెయిటింగ్ అనేది మనకు స్విచ్ ఆన్లో ఉంటే కనుక మీరైతే ఆఫ్ చేసుకోండి. అది ఆన్లో ఉండడం వల్లే మనకు ఇన్కమింగ్ calls అనేటివి రాకుండా ఆగిపోయాయి అన్నమాట. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి మిగతా సెట్టింగ్స్ అన్నీ ఒక్కసారి చూసుకోండి, ఆన్లో ఉన్నాయా ఆఫ్లో ఉన్నాయని. ఇక్కడ సెట్టింగ్స్లో అన్నీ ఆఫ్లోనే ఉండాలని, ఏదైనా కానీ ఆన్లో ఉంటే మనకు calls రావడంలో కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది. ఇలా అయితే మీరు చూసుకున్నారంటే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే.
అదేవిధంగా మనం ఇంకొక సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సెట్టింగ్స్లలోకి వెళ్ళి యాప్స్ మీద క్లిక్ చేసి మొత్తం ఇక్కడ సిఆర్ యాప్స్ ఉంటే దానిలోకి అయితే వెళ్ళండి. ఈ యాప్స్లలో మొత్తం ఫోన్ అనే దాని మీద మనమైతే క్లిక్ చేసుకోవాలన్నమాట. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇలా అయితే కనిపిస్తుంది. ఇక్కడ స్టోరేజ్ అండ్ కేష్ మీద అయితే క్లిక్ చేసుకోండి. స్టోరేజ్ అండ్ కేష్ మీద క్లిక్ చేసుకున్న కాడ రైట్ సైడ్లో క్లియర్ కేష్ అని ఉంటుంది. అదైతే మనం అది చేసుకున్న తర్వాత మనకు ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. మీకు ఇలా అయితే సాల్వ్ అయినట్టయితే మన ఛానల్కు లైక్ వేసుకోండి. ఉంటా, బాబాయ్.